నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. దత్తిరాజులోని ప్రధాన అంశం చూస్తే దుక్కు దున్నిన పొలం దక్కక శోకం. ప్రశ్నార్థకంగా రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు తరతరాలుగా పట్టాలు లేక రైతుల వేదన చూస్తూనే ఉన్నాం. దాదాపు నాలుగు వందల ఏళ్లుగా రైతులు దుక్కు దున్ని చెమటోడ్చి పంటలు సాగు చేస్తున్న పచ్చన భూమి అది. తరతరాలుగా కుటుంబ పోషణకు అండగా నిలిచి ఆదుకుంది. కానీ ఆ మాగాణి అన్నదాతల పేరు మీద లేకపోవడంతో వ్యవసాయ పరంగా ప్రభుత్వ పథకాలు, బ్యాంకు రుణాలు అందడం లేదు. విద్య, వైద్యానికి అమ్ముకునే పరిస్థితి లేదు. ఐదారుగురు ఏనందారుల పేరుపై ఉండటం, వారి ఆచూకీ ఏళ్లుగా లేకపోవడంతో పట్టాలు ఇచ్చేందుకు అధికారులు నిరాకరిస్తూ ఉన్నారు. ఈ విషయమై అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసినా ఫలితం లేకపోయిందని ప్రభుత్వం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమస్యను పరిష్కరించాలని కోరుతూ ఉన్నారు. దత్తిరాజేరు మండలంలోని భూపాలరాజపురం గ్రామంలో నూట తొంభై ఆరు ఎకరాల భూమి ఏనందారులు మరుగంటి బిట్టి వెంకటాచార్యులు, చిలకమరి కస్తూరి, ఒక్కలక్క జానకమ్మ, చిలకలమర్రి విజయలక్ష్మి, చిలకలమర్రి సీతారామాచార్యుల పేరును ఉంది. మరో ఎనభై నాలుగు ఎకరాలు బంజర పేరును ఉంది. మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు పూర్వం నుంచి గ్రామానికి చెందిన దాదాపు నూట ముప్పై మంది సాగు చేసుకుంటున్నారు. పట్టాలు లేక ప్రభుత్వ లబ్ధి పొందడం లేదు. అవసరానికి అమ్ముకోలేని పరిస్థితి. అయితే పై పేర్లున్న వ్యక్తులు వారసులు ఎక్కడా ఉన్న దాఖలాలు లేవని, తమ ముత్తాతలు కూడా తెలియదని రైతులు చెబుతూ ఉన్నారు. లేని వారిని ఎలా తీసుకొస్తామని ఆవేదన చెందుతూ ఉన్నారు. ఏనందారులు ఉంటే మొత్తం భూమిలో ముప్పై మూడు శాతం వారికి వెళ్తుందని, మిగిలిన అరవై ఆరు శాతం ఇన్నాళ్ళు సాగు చేసిన రైతులకు వస్తుందని అధికారులు చెబుతూ ఉన్నారు. అయితే భూపాలరాజపురంలో ఏనం భూమి ఉందని తెలుసుకున్న కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు రంగప్రవేశం చేశారు. ఎలాగైనా అమ్ముతామంటూ కారులో వచ్చి భూములు చూసి లక్షల అడ్వాన్సుల రూపంలో తీసుకుంటున్నారు. అంతేకాదు, తాము ఏనందారులమంటూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కొంతమంది రెవెన్యూ అధికారులు కలిశారు. మిగిలిన ఏనందారులు చిరునామా ఏదని ప్రశ్నించగా తమకు తెలియదని, తమ పేరున ఉన్న నూట యాభై ఎకరాలకు సెటిల్మెంట్ చేయాలని కోరారు. రైతులు కలవాలని చెప్పినా వినిచు వినిపించుకోవడం లేదు. ఇటీవల కొంతమంది వ్యాపారులు పొలం వీడియోలు తీసుకుని వెళ్లారు. స్థలాల అమ్మకానికి ఉన్నాయని వాట్సాప్లో చక్కర్లు కొట్టడంతో రైతులు ఆందోళనకు గురవుతూ ఉన్నారు. గ్రామ చుట్టుపక్కల ఎకరా సుమారు ముప్పై లక్షల పైమాటే ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ భూపాలరాజు రైతు ఏం చెప్తున్నారు? పూర్వీకుల కాలం నుంచి సాగు చేసుకుంటున్నాం, పట్టాలు లేక బ్యాంకుల రుణాలు రావడం లేదు, పథకాలు అందడం లేదు, న్యాయం చేయాలి, ఎన్నికల ముందు నాయకులు సమస్యలు పరిష్కరిస్తామని హామీలు ఇవ్వడమే కానీ ఆపై దారి చూడడం లేదు చెప్తూ ఉన్నారు. తహసీల్దార్ ఏం చెప్తూ ఉన్నారు ఒకసారి చూద్దాం. విజయ భాస్కర్, భూపాలరాజపురం ఏనం భూముల సమస్యను పరిష్కరించాలని ఆ గ్రామ రైతులను కలిశారు. అయితే ఏనం ధర లేకుండా పట్టాలు ఇవ్వడం కష్టమే. ఈ విషయాన్ని మంత్రి, కలెక్టర్, ఆర్డీఓ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి నా వంతు కృషి చేస్తామని దత్తిరాజ దత్తిరాజేరు తహసీల్దార్ విజయ భాస్కర్ చెప్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా మనం చూస్తున్నాం, దాదాపు నాలుగు వందల ఏళ్ళుగా పైగా అక్కడ ఉన్న స్థానిక రైతులైతే మాత్రం పంటలు పండించుకుంటున్నారు. కానీ వాళ్ళ పేరు మీద పట్టాలు ఉండవు. అమ్ముకోవడానికి కానీ, వైద్యానికి కానీ, విద్యనికి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, దేనికి కూడాను క్రయ విక్రయాలు అయితే మాత్రం జరగడం లేదు. ఎందుకునంటే అది కొంతమంది ఏనందారుల యొక్క వాళ్ళ పేరు మీద ఒక ఐదుగురు పేరు మీద ఉంది, మిగతాదేమో బంజరు కింద ఉంది. అయితే ఏనందారులు లేకుండా మేమైతే మాత్రం ముందుకు చొరవ తీసుకోలేమని ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. రైతులైతే మాత్రము వాళ్ళు ఎక్కడున్నారో, వాళ్ళ పూర్వం ఏంటో, వాళ్ళు ఎవరు తాతల కానీ మాకు ఎవరు తెలియదు, కాబట్టి మేము సాగులో ఉంటున్నాం కాబట్టి మాకు చేయండి అని రైతులు ఒక పక్క ఆవేదన చెందుతూ ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మేమే ఏనందారులని కొంతమంది అధికారులు కలవడం జరుగుతూ ఉంది. కానీ అసలైన ఏనందారులు ఎవరని గుర్తించలేక ఆ రైతులైతే మాత్రం అక్కడ ఉన్న రైతులు స్థానికంగా పంట పండించుకుంటున్నారు, తింటున్నారు, మొత్తానికైతే మాత్రం సాగు చేసుకుని అన్ని రకాలుగా ఉంటున్నారు. కానీ కానీ ప్రభుత్వం నుండి వస్తున్న రుణాలు, అలాగే లబ్ధిదారులు కానీ ఇవేవి కూడాను ఒక సబ్సిడీ కానీ బ్యాంకు నుంచి రుణాలు కానీ ఇవి పొందే అవకాశం అయితే మాత్రం స్థానికంగా రైతులేక చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలుస్తూనే ఉంది. అదే ఒక ప్రజాప్రతినిధులు కూడా కొంతమంది కలుస్తూ ఉన్నారు, దీని సమస్యను పరిష్కారం చేస్తామన్నట్టుగా వీళ్ళకి హామీ ఇస్తున్నట్టుగానే తెలుస్తుంది. కానీ సమస్య అయితే మాత్రం పరిష్కారం కావడం లేదని ప్రజలు వాపోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే విద్యా విభాగం ఒకసారి చూద్దాం. రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు తల్లికి వందన అందలేని అర్జీలు. వివిధ కారణాలతో తల్లికి వందన పథకానికి అనర్హులైన వారంతా సరైన ధ్రువపత్రాలు జోడించి ప్రజా సమస్యల పరిష్కార వేదికలు అందజేస్తూ ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా మంగళవారం నాటికి రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు వినతులు వచ్చాయి. లబ్ధిదారులు ధ్రువపత్రాల ఆధారంగా పరిశీలించి వాటిని సరిచేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. దీంతో కొంతమందికి అర్హత లభిస్తుంది. ఇప్పటి వరకు నూట అరవై నాలుగు మంది అర్హత జాబితాలోకి వచ్చినట్లు అధికారికంగా ప్రకటించారు. సచివాలయాల్లో ఫిర్యాదుల మేరకు తొలుత ఢిల్లీ డిజిటల్ సహాయకుడి వద్ద పరిశీలన ప్రారంభమవుతుంది. లబ్ధిదారులు తమ అర్హతకు సంబంధించి ధ్రువపత్రాలు ఉన్నాయా లేవా అన్న అంశాలను పరిశీలిస్తారు. అర్హులైతే సంక్షేమ సహాయకుడికి లాగిన్లను పంపిస్తారు. తర్వాత వీఆర్ఓ, తహసీల్దారు, తుదిగా సంయుక్త కలెక్టర్ చేరుతుంది. ఇక్కడ పరిష్కారం దొరుకుతుందని. ఇవి కాకుండా తల్లులకు ఈకేవైసీ లేకపోవడం, తల్లి పిల్లలు మృతి చెందడం, పథకానికి దూరమైన వారు ఉన్నారు. వారి అర్హత పరిశీలించామ పరిశీలించాలంటూ లబ్ధిదారులతో కూడిన జాబితా రాష్ట్ర స్థాయి నుంచి జిల్లాకు చేరింది. ఇందులో నూట ముప్పై ఐదు మంది తల్లులకు ఈకేవైసీ లేదని, ఇరవై ఎనిమిది మంది తల్లులు, పది మంది పిల్లలు చనిపోయినట్లు పొందుపరిచారు. వినతులు ఆరు కేటగిరీలో ఉన్నాయి. తల్లి, తండ్రి, ప్రభుత్వ ఉద్యోగులు ఉండడం, అధిక ఆస్తులు, ఆదాయ పన్ను చెల్లిస్తూ ఉండడం, ఆరు అంచె ఆరు అంచెల నిబంధనలు దాటి భూమి, విద్యుత్తు, నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉన్నట్లుగా తప్పుగా నమోదైనట్లు ఫిర్యాదులు వచ్చాయి. వీటిపై సరైన ధృవపత్రాల ఆధారంగా అర్హత పొందేలా చూస్తున్నామని జిల్లా సచివాలయ అధికారిని ఎస్ రోజారాణి తెలిపారు. కొందరు దరఖాస్తు మాత్రమే చేశారని, ధృవపత్రాలు జత చేయడం లేదని రాష్ట్ర స్థాయి నుంచి వచ్చిన జాబితాపై వంద శాతం విచారణ పూర్తి చేశామన్నారు. తల్లులు మృతి చెందిన వారికి తండ్రి లేదా సంరక్షకుడి ఖాతాకు నగదు జమ చేసేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. మృతి చెందిన పిల్లలు ఒక పేరు పదేసార్లు జాబితాలో తప్పుగా వచ్చిందని అన్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర అధికారుల దృష్టికి తీసుకెళ్లామని ఇక్కడ చెప్తున్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే తల్లికి వందనానికైతే మాత్రం రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు తల్లికి వందన అందలేదని అర్జీలు అయితే వచ్చాయి. ఎందుకు అందడం లేదు అని అంటే కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాళ్ళు అర్జీ పెడుతున్నప్పుడే ఇబ్బందికరమైన కొన్ని ధృవపత్రాలు ఇవ్వకపోవడం, అలాగే కొన్ని నియమ నిబంధనలకు అతిక్రమించడం, అంటే నాలుగు చక్రాలు ఉండడం, భూమి ఎక్కువగా ఉండడం, అలాగే కొంతమంది తల్లులు ఒక దగ్గర ఈకేవైసీ లేకపోవడం, బ్యాంకులకేమో బ్యాంకులకి ఈకేవైసీ లేకపోవడం, అలాగే కొంతమంది డిజిటల్ అసిస్టెంట్లు కూడాను ఒక డాక్యుమెంట్ ఇస్తే మరొక డాక్యుమెంట్ తప్పుగా కొట్టడం, ఇవన్నీ కూడా సవరణ చేయాలని అయితే మాత్రము ఇక్కడ అమరావతి నుండి చాలా సీరియస్గా వచ్చేసరికి అందరూ కూడా అప్రమత్తం అవుతున్నట్టుగా ప్రతి లబ్ధిదారుడు కూడాను అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్క నిష్పక్షపాతంగా ఇస్తామని అన్నట్టుగా ఇక్కడ రోజురాని ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలోని ఒకసారి ప్రధాన అంశం చూద్దాం. టిడ్కో ఇల్లు సాకారం ఇంకెంత దూరం, సారపల్లి గృహ సముదాయం మనం చూస్తున్నాం. నేడు జిల్లాలో చైర్మన్ పర్యటన, జిల్లాలోని టిడ్కో లబ్ధిదారులకు సొంతింటి సహకార అందని ద్రాక్షగానే మిగిలింది. గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో అరకొరగా నిధులు మంజూరు చేసి ప్రాజెక్టు జాప్యానికి కారణమైందని విమర్శలు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు నాటికి పూర్తి చేసి అందిస్తామన్న హామీ గాలికి వదిలేసింది. పునాదుల స్థాయి దాటని ఇల్లును ఆపింది, కొన్నింటిని రద్దు చేసింది, కొన్ని చోట్ల రివర్స్ టెండర్లకు వెళ్ళింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు వసతులు కల్పించకుండా హడావిడిగా కొన్ని చోట్ల లబ్ధిదారులకు గృహాలను అప్పగించారు. టిడ్కో గృహాల చైర్మన్ అజయ్ కుమార్ బుధవారం జిల్లాలో పర్యటించి ఇల్లు పరిస్థితి పరిశీలించనున్నారు. ఈ నేపథ్యంలో మౌలిక సదుపాయాలు కల్పించి నివాసానికి యోగ్యంగా మార్చాలని లబ్ధిదారులు కోరుతూ ఉన్నారు. ఇల్లు నిర్మాణాలు పూర్తి కాకపోవడం వల్ల బ్యాంకుల్లో తీసుకున్న రుణానికి వడ్డీ కట్టాల్సి వస్తుందని లబ్ధిదారులు వాపోతూ ఉన్నారు. ఇల్లు నిర్మాణాలు శతశాతం పూర్తయిన వాటికే బ్యాంకులు ఈఎంఐలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి రాసినట్టు అధికారులు పేర్కొంటున్నారు. విజయనగరంలోని సారిపల్లి సోనియానగర్లో గత ఏడాది మార్చి ఇరవై నాలుగున తాళాలు ఇచ్చారు. వసతులు లేవని లబ్ధిదారులు వెళ్లడం లేదు. ఉమ్మడి జిల్లాలో హౌసింగ్కి సంబంధించి గుత్తేదారులకు ఇరవై ఒకటి పాయింట్ యాభై కోట్లు చెల్లించాల్సి ఉందని అధికారులు గుర్తించారు. మౌలిక వసతులకు మరో తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల వరకు చెల్లించాలి. మిగిలిన పనులకు పూర్తిగా తొంభై ఎనిమిది పాయింట్ ఇరవై ఏడు కోట్లు అవసరం ఉంటుందని అధికారులు అంచనా వేశారు. గుత్తేదారులకు పనులు చేయడానికి ముందుకు రావాలని చెప్పాం. వచ్చే నెల నుంచి అన్ని చోట్ల పనులు పూర్తి స్థాయిలో జరిగే పరిస్థితి ఉంది. కొన్ని బిల్లులు అప్లోడ్ అయ్యేటట్టుగా ఈ టిడ్కో రమణమూర్తి గారు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. టిడ్కో ఇల్లు సాకారం ఇంకెంత దూరం, జిల్లాలోనే టిడ్కో లబ్ధిదారులకు సొంత ఇంటి సాకారం అయితే మాత్రం కలగానే ఉండిపోతుంది. అయితే గత ప్రభుత్వం కూడాను పూర్తిగా ఊరికి అవతల దూరంగా జగనన్న కాలనీ అనేది నిర్మించడం, అలాగే టిడ్కో ఇల్లు అయితే మాత్రము జగనన్న ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం కన్నా ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడాను ఎప్పటి వరకు కూడాను లబ్ధిదారుడికైతే ఇల్లు ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. ఈఎంఐలు కట్టలేకపోతున్నామని లబ్ధిదారుడు వాపోతూ ఉన్నారు. అయితే ఎప్పటికైనా సరే దీన్ని పూర్తి చేసి మమ్మల్ని మా ఇంటిలో మమ్మల్ని వెళ్ళనీయన్నట్టుగా ఇక్కడ లబ్ధిదారుడు చాలా వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే ఇక్కడ మనం చూస్తున్న సారపల్లి గృహ సముదాయం అయితే మాత్రం కొంతమందికి అయితే మాత్రం ఇల్లులు పూర్తి స్థాయిలో, కొంతమంది పునాది స్థాయిలో ఉన్నాయి, కొంతమందికి అయితే మాత్రము కంప్లీట్ అయిపోయిన వాటికి తాళాలు కూడా ఇచ్చారు. కానీ అక్కడ ఉండడం లేదు. ఎందుకంటే అక్కడ జనసమూహం లేదు, రహదారులు లేవు, లైట్లు లేవు. అక్కడ ఏ విధంగా ఉండాలని అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టున్నారు. అయితే మాత్రం నేడు జిల్లాలో చైర్మన్ అయితే పర్యటన చేస్తూ ఉన్నారు కాబట్టి ఇదంతా నివేదిక వచ్చిన తర్వాత లబ్ధిదారులకు ఇచ్చే అవకాశం ఉందేమో ఒకసారి మనం చూడాలి. అలాగే బొండపల్లిలోని ఒక ప్రధాన అంశం చూద్దాం.
ఆట పాటల బడి అంగన్వాడీ అంటూ ఇక్కడ నవచేతన ఆధార్ శిలా పుస్తకాలు చూస్తూనే ఉన్నాం. పిల్లల జీవితంలో తొలి ఐదేళ్లలో కీలకం. ఈ దశలోనే వేసే పునాది వారి భవిష్యత్తును బంగారు బాట అవుతుంది. దీన్ని గుర్తించిన ప్రభుత్వం జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై బాల్యారంభ సంరక్షణ విద్యకు అత్యంత ప్రాధాన్యమిస్తుంది. మహిళా శిశు సంక్షేమ శాఖ సహకారంతో నవచేతన బాల్యారంభ ప్రేరణ జాతీయ చట్టాన్ని రూపొందించింది. దీనిలో భాగంగా అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే చిన్నారులకు ఒక క్రమ పద్ధతిలో బోధన అభ్యసనకు దృష్టి సారించింది. నవచేతన ఆధారశిల పుస్తకాలు రూపొందించి కేంద్రాలకు సరఫరా చేస్తూ ఉంది. నవచేతన పుస్తకంలో గర్భస్థ శిశువుకు గర్భస్థ దశ నుంచే శారీరక మానసిక ప్రేరణ అవసరాన్ని తెలియజేస్తుంది. చిన్నారుల మెదడు శరీర అభివృద్ధిని గుణాత్మకంగా పెంచేందుకే తల్లిదండ్రుల సంరక్షణలు అంగన్వాడీ కార్యకర్తలకు ఈ పుస్తకం దోహదపడుతుంది. నేను నా కుటుంబం, శరీర భాగాలు, ఆహారం, రుచులు వంటి అంశాలను పాఠ్యాంశాలుగా ఇచ్చారు. కార్యకర్తలు మూడేళ్లు లోపు వారి వాటిని బోధించడంతో పాటు వారి తల్లిదండ్రులకు వివరించాలి, వారి ఇంటి వద్ద అనుసరించాలి. చిన్నారుల విషయ పరిజ్ఞానం పెంపొందించేలా కబుర్లు కథలు ఎలా చెప్పాలనేది వీటి చిత్రాలతో సహా ఇచ్చారు. కేంద్రాలకు వచ్చే చిన్నారులు ఎక్కువగా మూడు నుంచి ఆరు లోపు వయసు వారు ఉంటారు. వారికి పాఠాలు వినోదాత్మకంగా ఎలా బోధించాలనే అంశాలను ఆదర్శాల పుస్తకాలను రూపొందించారు. ఆడుతూ పాడుతూ అభ్యాసం జరిగేలా నీతి పద్యాలు వీటిలో పొందుపరిచారు. ఇందులోని ఇతివృత్తాల అంగన్వాడీ కార్యకర్తలు సహాయపడేలా రూపొందించారు. నా గ్రామం నా కుటుంబం, ఋతువులు, పండుగలు, పండ్లు, కూరగాయలు వంటి ఇతివృత్తాల ద్వారా పిల్లలు స్థానిక పరిసరాలు ఆ సంస్కృతిని అర్థం చేసుకోవడానికి దోహదపడతాయి. అన్ని అంగన్వాడీ కేంద్రాలకు నవచేతన ఆదర్శాల పుస్తకాలను సరఫరా చేశాం. ఇందులోని అంశాలను చిన్నారులు తల్లిదండ్రులు ఎలా తెలియచేయాలో ప్రాజెక్టు స్థాయిలో కార్యకర్తలకు అవగాహన కల్పించాం. వీటి ద్వారా పిల్లల భవిష్యత్తుకైతే గ్రామ అభివృద్ధి చెందుతూ ఉందని ఐసిడిఎస్ విజయనగరం పీడి విమలారాణి ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. పిల్లల జీవితంలో అయితే మాత్రం తొలి ఐదేళ్ళలో కీలకం. ఆటపాటల బడి అంగన్వాడీ అంటూ కేంద్రాలకైతే వచ్చేవారంతా కూడాను మూడేళ్ళ నుండి ఆరు సంవత్సరాల లోపు ఇక్కడ చిన్నారులు అయితే మాత్రము ఎక్కువగా మూడు నుంచి ఆరు లోపు వయసు వారు ఇక్కడ ఎక్కువ వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే భాషలో అంగన్వాడీ కార్యకర్తలు అక్కడ టీచర్లు వాళ్ళు లాలించి పాలించి అక్కడ బుజ్జగించి వాళ్ళ యొక్క, ఎందుకంటే సృజనాత్మకమైన మనసు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి పునాది దశలోనే వాళ్ళకి ఆటపాటలతో వాళ్ళకి విద్యాభ్యాసం మనం చెప్పగలిగితే వాళ్ళందరూ కూడాను చాలా భవిష్యత్తులో అయితే మాత్రం ఇది ఒక పునాదిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివన్నీ నవచేతన ఆదర్శాల పుస్తకాలు కూటమి ప్రభుత్వం అంగన్వాడీలు అయితే మాత్రం చాలా సీరియస్గా తీసుకుని టీచర్లు అయితే మాత్రము పిల్లల్ని ఉల్లాసంగా ఉంచ ఉంచడానికి అలాగే వాళ్ళు ఇస్తున్న పుస్తకాలు ప్రతి దాన్ని కూడాను వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పే విధంగా అంగన్వాడీ కార్యకర్తలకు అయితే ట్రైనింగ్ ఇచ్చినట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూనే ఉన్నారు. అయితే ట్రైనింగ్ ఇచ్చారని కాకుండా ఖచ్చితంగా వాళ్ళ ఇంటి పనులు అంగన్వాడీ కార్యకర్తలు చాలా వరకు అయితే మాత్రము వాళ్ళ సొంత పనుల్లోనే నిమగ్నమైపోతూ ఉంటారు. కానీ నిజంగా పరిపూర్ణతగా వాళ్ళు చేయగలిగితే మాత్రం వాళ్ళ భవిష్యత్తుకి అయితే మాత్రం పునాది వేసేవాళ్ళు అన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం.
నెల్లిమర్లలోని కమిషన్లు కమిషనర్ అనీసాకు చిక్కిన నెల్లిమర్ల అధికారి చేయి తడిపితే గానీ పనులు ముందుకు. ఇంటి నిర్మాణం అనుమతులు కావాలా ఇరవై వేలు, పన్ను విలువ తగ్గించాలా ఐదు వేలు, సిబ్బందికి సెలవు కావాలా మూడు వేలు. ఏసీబీకి పట్టుబడిన కమిషనర్ తారక్నాథ్ మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ప్రభుత్వం వసూలు చేస్తున్న నిర్ణీత రుసుములు అనుకుంటే పొరపాటు అయినా నెల్లిమర్ల నగర పంచాయతీ కమిషనర్ పెట్టిన పనికో రేటు పథకం. ఇల్లు, దుకాణాలు, ఇతర భవనాలు ఇలా ఏం చేపట్టాలన్నా ముందుగా ఆయన్ని కలిసి చేయి తడపాల్సిందే. అప్పుడే మీ నిర్మాణంలో ఇటుక కదిలిస్తారు, సిమెంట్ కల్పిస్తారు. కాదంటే కట్టడం అడుగు కదలనీరు. మరో ఎనిమిది రోజులు ఉద్యోగ విరమణ చేసి ఆయన అనీసా వరకు చిక్కినట్టుగా తెలుస్తుంది. ఇంటి నిర్మాణంలో ప్రణాళికకు అనుమతి ఇచ్చేందుకు వ్యక్తి పదిహేను పదిహేను వేలు లంచం తీసుకుంటూ నెల్లిమర్ల నగర పంచాయతీ కమిషనర్ తారక్నాథ్ అవినీతి నిరోధక శాఖ అధికారులు మంగళవారం చిక్కారు. పట్టణంలో మహేష్ అనే వ్యక్తి ఇంటి నిర్మాణం కోసం ప్లాన్కు ఇరవై వేలు లంచం ఇవ్వాలని కమిషనర్ డిమాండ్ చేస్తారు. ఇచ్చుకోవాలని చెప్పి మహేష్ నిర్మాణం ప్రారంభించారు. దీంతో కమిషనర్ ఆ ఇంటి వద్దకు వెళ్ళి నిర్మాణ పనులు ఆపించారు. విసుగు చెందిన నిర్మాణదారుడు అనిశా అధికారులకు అయితే మాత్రం విషయం చెప్పారు. అధికారుల సూచనల మేరకు వారు ఇచ్చిన పదిహేను వేల పదిహేను వేల వరకు మంగళవారం పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి కమిషనర్కి అందజేశారు. వెంటనే అనిషా అధికారులు కమిషనర్ పట్టుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని ఏసీబీ డీఎస్పీ తెలిపినట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఏసీబీకి పట్టుబడిన కమిషనర్ అయితే నెల్లిమర్ల మనం చూస్తూ ఉన్నాం. కమిషన్లు అయితే మాత్రం తాయిలాలు ఇస్తే కానీ సామాన్యుడికైతే మాత్రం పనులు ముందుకు వెళ్ళలేదు. ఇలాంటి అధికారులు కొద్ది రోజులు అతను అతను రిటైర్మెంట్ కూడా తీసుకునే దగ్గర కూడా ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ఇలాంటి చేతివాటం చూపించేటప్పుడు ఒక సామాన్యుడికి అధికారులు చేయవలసిన పనులు కూడా ఒక లంచ రూపాయలు అడగడం అయితే మాత్రము దీనివల్ల చాలామంది స్థానికులు ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఇప్పటికైనా సరే అధికారులు ప్రజా సేవకులుగా పనిచేసి ప్రజల కోసం ఇక గుర్తింపుగా పొంది మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ ఇక్కడ డబ్బు అడిగి లంచాలు అడిగి ఇలాగ ఎంతవరకు ప్రజలు ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే మాత్రం చాలా చాలా ఇబ్బందులు కూడా భవిష్యత్తులో పడుతూ ఉన్నట్టుగా ఇలాంటి కథనాలు చూస్తూనే ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.